స్థానిక నాజర్పేటలో గల సత్యసాయి మందిరం గురువారం గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురుపౌర్ణమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గురుపౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే నగర సంకీర్తన, 8 గంటలకు అభిషేకాలు, 12 గంటలకు హారతులు, మధ్యాహ్నం 2 గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరాం. tenali నాజరపేట సత్యసాయి సేవా సమితి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున నగర సంకీర్తన 5 గంటలకి, నగర సంకీర్తన అయిపోగానే అభిషేకాలు అయిపోయిన తర్వాత ఈరోజు భజనా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈరోజు భోజనాలు 700 మందికి భోజనాల కార్యక్రమం చేయడం అయింది. అందరూ వేలాది భక్తులంతా వచ్చి పాల్గొన్నారు. అందరికీ స్వామి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. సాయిరాం.